Hello friends, welcome to Tirupati Sri Pragna Studies. D S C ప్రిపరేషన్లో మనం చాలా వరకు ముందడుగులోనే ఉన్నాం మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే. అయితే చాలామందికి చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తున్నాయి. నేను బాగా చదువుతున్నాను కానీ గుర్తుపెట్టుకోలేకపోతున్నాను, లేదు నేను ఎంత చదివినా నాకు అర్థం కావడం లేదు, సరే ఎక్కడి నుంచి నేను స్టార్ట్ చేయాలా, ఎంతవరకు నేను చదవాలా, రోజుకి ఎన్ని గంటలు చదవాలా, ఇటువంటి అపోహలతో చాలామంది సమయాన్ని వేస్ట్ చేస్తూనే ఉన్నారు. గుర్తుంచుకోండి, నీకు అవసరం ఏర్పడితే నువ్వు ఖచ్చితంగా చదువుతావు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. నీకు అవసరం వచ్చినప్పుడు చదివేటటువంటి విధానానికి, అవసరం లేదు అనుకున్నప్పుడు చదివే విధానానికి చాలా తేడా ఉండొచ్చు. మీరు పని చేసుకుంటూ చదవచ్చు, తప్పులేదు. కానీ పని చేస్తూ చదివే వాళ్ళల్లో ఒక విషయం ఏంటంటే చదువుతూ పని చేయడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనది. పని చేస్తూ చదవడం వేరు, చదువుతూ పని చేయడం వేరు. పని చేస్తూ చదవడం అంటే ఖాళీ టైంలో నువ్వు సమయాన్ని చదువుకు ఉపయోగిస్తున్నావని, అదే రకంగా నేను చదువుతూనే పనిచేస్తున్నానంటే ఎక్కువ సమయాన్ని చదువుకు ఉపయోగిస్తున్నట్లుగా మనం గమనించుకోవాలి. మరి ఈ సందర్భంగా నేను చాలామందికి వచ్చేటటువంటి సందేహాలను ప్రాథమికంగా తీసుకుని, అసలు కొంతమంది చదువుతున్నారు అర్థం కాని పరిస్థితిలో ఉంది, ఇంకొంతమంది ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడికి ఎండ్ చేస్తున్నారో తెలియదు, కొంతమంది మన ఓల్డ్ స్టూడెంట్స్ రివిజన్ టెస్టులు రాస్తున్నారు, ఇంకా కొంతమంది స్టార్ట్ చేయలేదు, ఏం చేయాలనే విషయాన్ని గమనిస్తూ ఈరోజు నేను ఇచ్చేటటువంటి ఆరు నోట్సులతో జాగ్రఫీ మొత్తాన్ని మీకు వంద శాతం మార్కులు మీ చేతిలో పెట్టేటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే ఆఫ్లైన్లో జరిగేటటువంటి విషయాలన్నింటినీ కూడా ఆన్లైన్లోకి తీసుకున్నాం. మొదటిసారిగా మన ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ బెల్ బటన్ నొక్కితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఇక్కడ జరిగేటటువంటి ఆఫ్లైన్లో జరిగేటటువంటి ఈ రకమైన అద్భుతమైన కార్యకలాపాలను మీరు ఆన్లైన్లో పొందాలనుకుంటే, ఎందుకంటే ఇక్కడ పెట్టేటువంటి డైలీ టెస్టులు చాలా ముఖ్యమైనవి. చదివేటటువంటి ఒక మాస్టర్ వచ్చి పాఠం చెప్తే ముప్పై మూడున్నర శాతం నీ మైండ్కి ఎక్కితే, అది రాత్రికి నేను ఆ బిట్లు తయారు చేసి నీకు ఇస్తే ఒక ముప్పై మూడున్నర శాతం నీ మైండ్కి ఎక్కితే, పరీక్ష పెట్టడానికి రెడీ అయితే మిగతా ముప్పై మూడున్నర శాతం నీ బాధ్యతే. అంటే నాది నీది అరవై ఆరున్నర శాతం ఉంటుంది ఫ్యాకల్టీని పక్కన పెడితే. కాబట్టి మనం చాలా కోఆర్డినేషన్గా నడవాలి ఇక్కడ. ఈ సందర్భంలో నడిస్తేనే మనం ఫిల్ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఆఫ్లైన్లో మనం ఈ వారంలో చూస్తే, ఈ వారంలో మనం తొమ్మిది క్లాసులో మనం పెట్టాం. అందులో మూడు చిన్న చిన్న పీడిఎఫ్ నోట్స్లను కరెంట్ అఫైర్స్కి ఇచ్చాం, మిగతా ఆరు రోజులను రెగ్యులర్ నోట్స్లుగా మనం పెట్టాం. ఇక్కడ ఆఫ్లైన్లో జరిగేటటువంటి యాభై మార్కులు డైలీ టెస్టులు అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇక్కడ కరెంట్ అఫైర్స్లో నేను మనం కొన్ని ఇచ్చాను. ఏది ఇచ్చానంటే ఇక్కడ ఇస్రో తీసుకోవచ్చు, చంద్రయాన్ తీసుకోవచ్చు, పిఎస్ఎల్యూ తీసుకోవచ్చు, అది జిఎస్టీ రాజధానిలో ముఖ్యమైన సమాచారం తీసుకోవచ్చు, క్రీడా రంగము అవార్డులకు సంబంధించినటువంటి అంశం మనం తీసుకోవచ్చు. ఇవి చాలా కీలకంగా మనకు జీకే కరెంట్ అఫైర్స్లో మనం ఇస్తున్నాం. అదే కాకుండా దీంట్లో ఉండేటటువంటి అంశాల గురించి చూస్తే మనకు జాగ్రఫీలో ఆరు నోట్సులు ఇచ్చాం. మీరు ఇక్కడ తొమ్మిదిలో మూడు తీసేస్తే ఆరు నోట్సులు ఉంటాయి. ఈ ఆరు నోట్సులు ఈ వారం ఖచ్చితంగా చదవాల్సిందే. ఈ వారము ఆరు నోట్సులు చదివితే దీనిపై నేను ఆన్లైన్లో కూడా రాత్రి ఎనిమిది గంటలకు ఆన్లైన్లో కూడా మీకు ఫ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇస్తున్నాను. ఆ నోట్స్లో ఉండేటటువంటి ముఖ్యాంశాల గురించి చదువుతున్నాను, నేను నేర్పిస్తున్నాను, ఎలా చదవాలా ఏం చదవాలా నేర్పిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మీరు ఇవన్నీ కూడా ఉపయోగించుకోగలిగితే సక్సెస్ అనేది వంద శాతం ఉంటుంది. నోటిఫికేషను వచ్చేసింది, పరిమితమైనటువంటి పోస్టులతో మనం ముందుకెళ్తున్నాం. ఏ రోజు ప్రకటన వస్తుందో అంటే పరీక్షల ప్రకటన, ఇంకా మెగా DSC, ఈ పరిస్థితులు అన్నీ మనల్ని గందరగోళాన్ని గురి చేస్తున్నాయి. అయితే మన దగ్గర చదువు ఉండాలి కదా. మన దగ్గర చదువు ఉన్నట్లయితే నువ్వు ఏ రకంగానైనా ఏ పరిస్థితులైనా నువ్వు జాబ్ కొట్టచ్చు. కాబట్టి నువ్వు సిద్ధంగా ఉండడమే నీ యొక్క బాధ్యత. నేను కూడా నా సాయశక్తిలా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ఎందుకంటే మనం వదిలిపెట్టకూడదు. ఎంత బాగా చదివితే రివిజన్ టెస్ట్లను రాస్తూనే ఉండాలి. అప్పుడే కదా మనం చదివిన దాన్ని మన మనసులో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేయడంలో కూడా ఇట్లా ప్లాన్ ఇచ్చేస్తున్నాను కదా నేను. ఇప్పుడు ఈ వారం తీసుకోండి, ఈ రోజే స్టార్ట్ అయింది కదా, ఈ మూడు కరెంట్ అఫైర్స్ చదవండి. ఆ తర్వాత ఆరు రోజులు ఉన్నాయి, ఆరు జాగ్రఫీ నోట్స్లు చదవండి. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు మనం అప్లోడ్ చేస్తున్నాం కదా, ఆరు గంటలకు అప్లోడ్ చేసేటటువంటి నోట్స్లను మీరు ఆరు గంటలకన్నా రాసుకోండి, లేదంటే ఎప్పుడైనా రాసుకోండి, ఎన్నిసార్లు రాసుకోండి. కానీ నోట్స్ డౌన్లోడ్ చేసుకోండి. మీ వాట్సాప్లో ఒక డౌన్లోడ్ వస్తుంది, ప్రింట్ తీసుకోండి, దాన్ని చదవండి. ఇప్పుడు నువ్వు ఏ మెటీరియల్ అయినా తీసుకో, మనం కూడా అద్భుతమైనటువంటి మెటీరియల్ ఇచ్చున్నాం. ఆ మెటీరియల్ స్టాండర్డ్గా ఉంది. ఆ మెటీరియల్ గురించి మీరు ఇంతకు ముందు కూడా చాలా తీసుకుంటారు. ఒకవేళ ఈ ఈ మెటీరియల్ అన్నీ కూడా లైన్ టు లైన్ మనం ప్రిపేర్ చేసాం, మనకు అందుబాటులో ఉంటుంది, ఎవరైనా కూడా మనం తెప్పించుకోవచ్చు. లైన్ టు లైన్ ఉంది ఈ మెటీరియల్ కూడా. అయితే ఈ నోట్సులు సంక్షిప్తం కదా, దానికన్నా సంక్షిప్తం కదా. ఆ సంక్షిప్తమైనటువంటి నోట్సులు చదవడం, DAILY TEST రాయడం, వారానికి ఒకసారి WEEKLY GRAND TEST రాయడం, డౌట్స్ ఉంటే ఆ మెటీరియల్ చూసుకోవడం, లేదా మీ టెక్స్ట్ బుక్లు చూసుకోవడం, దాన్ని మళ్ళీ దీంట్లో రెడీమేడ్గా ఉండేటట్టు నోట్స్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడం చాలా చక్కగా ఉంటుంది. మీకు తెలియకనే మూడు నెలల్లో మీరు దీన్ని కంప్లీట్ చేయిస్తే బాధ్యత. ఎందుకంటే అంత జాగ్రత్తగా నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాను కాబట్టి ఎక్కడ డ్రాబ్యాక్ ఉండదు. ఏ విషయంలోనైనా మీకు డౌట్ వస్తే నేరుగా కాల్ చేయొచ్చు. Double nine one two three double seven two nine six అనేటటువంటి అందుబాటులో ఉంటుంది. Seven five six nine eight ఆన్లైన్లో ఉండేటువంటి డౌట్లు క్లారిఫై చేసుకోవచ్చు. ఫిల్ఫిల్ చేయండి, ఫస్ట్ దీన్ని దీన్ని కంప్లీట్ చేయండి. ఆ తర్వాత రేపు టార్గెట్లోకి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Good luck.